ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు గాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా అధికారం అనేది ప్రజలకు సేవ చేసే అవకాశం ఒక జవాబుదారితన ఉండాలి ఈ జగన్ రెడ్డి అహంకారంతో దోపిడీతో విధ్వంసం చేసి మీ జీవితాలను నాశనం చేశాడని చెప్పి తెలియజేస్తున్నాడుగా రంగులు కొడితే నాణ్యత పెరిగిపోతున్న ఆలోచించే దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని దడుసుకొని దుకొని ఉరుకుతీ రౌము జై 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 చంద్రోదడు చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి పేరు మార్చి ఇక మీద జన్ రెడ్డిగా నామకరణం చేస్తున్నా జై జై చంద్రై జై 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 జైదవడక్క ముందడుగై ఏం తమలో ఒక్క పరిశ్రమ తీసుకొని ఒక తమ్ముడికి ఉద్యోగం ఇచ్చాడా పెట్టాడా క్యాలెండర్ ఇచ్చాడాగునీరు ఇచ్చారా అని మిమ్మల్ని అడవుతున్నా సాగురు ఇచ్చారా అని మిమ్మల్ని అడవుతున్నా ఇది నా సవాల్ సమాధానం చెప్పమని ఈ జగన్ రెడ్డి డిమాండ్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా వినది ఎల్లో సింగ కొని బుర్రుకుతది రౌడీ సంఘమో జై జై చంద్రమ్మ జై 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 నిన్నో వేదపడన్నా ముంగడుగే ఓరి సంఘని పెట్టినది తెలుగు దేశమో అరత్వైన మిగు అరత్వైంద రాజా నడుతున్నా అరత్వైంద మిగు జగన్ నీ పాలన ఇదే నేను అనుకున్నా ఈ పాపం ఫ్రూట్ జ్యూస్ ఏమన్నా ఉందేమో అనుకున్నా ఎంతమంది ఇలాంటి చెత్త మనుషులు ఒకటే మనం ఇలాంటి చీప్ లిక్కర్ కోటే అన్నా మీరు వేస్తారా మీరు